జ్ఞానాకి రిటర్న్ గిఫ్ట్లో ఏమేమి వచ్చాయో చూద్దాం ఇప్పుడు. సో ఓపెన్ జ్ఞాన, ఓపెన్ చే. హలో డైనో. ఇది ఇది ఒకటి వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇవి ఏంటో తెలీదు, బట్ ఇవన్నీ వచ్చాయి జ్ఞానాకి. ఇది ఒక స్కేల్, ఎరేజర్, పెన్సిల్ అండ్ ఒక పౌచ్ వచ్చింది. ఇది ఒక ఐస్ క్రీమ్ది ఏదో సంథింగ్ వచ్చింది, తెలీదు. ఇది వచ్చేసి షార్ప్నర్ వచ్చేసి షూటర్, డ్రాప్ ఇన్ వాటర్. ఇవి వాటర్లో వేస్తే ఎలా వస్తుందో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది నేను నెక్స్ట్ వాటర్లో వేసి చూపిస్తాను. ఇది వచ్చేసి Jurassic Park dinosaur pet drawing, నాకు తెలిసి డ్రాయింగ్ బుక్ ఇది, పెయింటింగ్ సారీ పెయింటింగ్ బుక్ ఇది. ఇది ఒకటి వచ్చింది. అండ్ దీంట్లో ఇది ఓపెన్ చేయి, ఇది కూడా ఏంటో నాకు కూడా ఐడియా లేదు. ఒక టూత్ బ్రష్ ఇచ్చారు డైనోసరస్ది. ఏ జ్ఞానాకి బ్రష్ వచ్చింది, టూత్ బ్రష్ బాటిల్ ఇచ్చారు జ్ఞాన. ఇది జ్ఞానాకి డైనోసరస్ది dino water bottle. And next ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ ఇచ్చారు డైనోది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి, ఆగు జ్ఞాన, ఇదేంటిది? యోయో, సూపర్ యోయో అంట ఇది. ఓపెన్ చేసి చూడాలి. ఇది ఉంది కదా, షర్ట్. యాక్చువల్లీ నాకు తెలిసి ఇవి వాల్స్కి ఎత్తుకుంటే బాగుంది, స్టిక్కీ స్టిక్కీగా ఉంది. అండ్ ఇంకా జ్ఞాన ఇంకా ఏమి ఇచ్చారు? చాక్లెట్స్. జ్ఞానాకి chocolates, birthday return gift items అన్నమాట. ఎస్, డాడీ తీసుకొచ్చారు.